ఈ సమయంలో చేరి వచ్చినటువంటి ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ నా ప్రత్యేకమైన నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉన్నవారు బిగ్గరగా ప్రభునామానికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మంచిది. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను పునరుద్ధాన దినాన దీవించును గాక. ఎంతమంది సంతోషంగా ఉన్నారండి? మంచిది. ఈ సమయంలో కొద్ది క్షణాలు శ్రేష్టమైన దేవుని సందేశాన్ని మనం విందాం, వినడానికి ఇష్టపడదాం. మనం 90వ కీర్తన ధ్యానం చేస్తూ వస్తున్నాం. 9వ వచనం కొన్ని వారాల నుంచి మనం కొనసాగిస్తున్నాం. దాంట్లో మానవుల నిట్టూర్పులకు కారణం ఎవరు అనే అంశం మీద మనం మూడు అంశాలు ధ్యానం చేయాలనుకున్నాం. ఒకటి, విచారం లేదా నిరాశ గురించి నేర్చుకున్నాం. రెండు, అలసట గురించి నేర్చుకున్నాం. ఇక మూడవది ఈరోజు ఉపశమనం వల్ల మానవులకు నిట్టూర్పులు కలుగుతున్నాయనే అంశాన్ని ఈరోజు మనం కొనసాగిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ముచ్చటించులాగున ప్రార్థన పూర్వకంగా వాక్య సందేశాన్ని ధ్యానిద్దాం. 90వ కీర్తన మనం చూస్తే 9వ వచనంలో, నీ ఉగ్రతను భరించుచూనే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్లు మా జీవితకాలము జరుపుకుందుము అని దైవజనుడైనటువంటి మోషే గారు ప్రార్థన చేశారు. ఆ నిట్టూర్పులకు కారణం మానవుడి యొక్క పాపమే అని మనం చాలా విషయాలు లోతుగా నేర్చుకుంటూ వచ్చాం. అలసట వలన కూడా మానవులకు నిట్టూర్పులు కలుగుతున్నాయని చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. ఆ అలసట దేనివల్ల? పాపం వల్ల. అట్లాగే ఈరోజు ఉపశమనం వలన కూడా మానవులకు నిట్టూర్పులు కలుగుతున్నాయి. ఒక వ్యక్తి ఏదైనా ఒత్తిడి లేక కష్టాల నుండి విడిపించబడినప్పుడు అతగాడికి లేక ఆమెకు ఉపశమనం కలుగుతుందన్నమాట. అప్పుడు తేలిక చేయబడిన ఒత్తిడి వైపు వారు చూస్తూ నిట్టూర్పులు విడుస్తారు. కీర్తనలో 126వ కీర్తన 1వ వచనంలో ఇశ్రాయేలీలు చేసిన యొక్క ప్రార్థన మనకు ఈ ఉపశమనం గురించి మనకు అర్థమవుతుంది. 126:1 చూడండి, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము, అంటే వారికి ఒక ఉపశమనం అనేది వారికి కలిగింది. అంటే వారి బాధ, వారి వేదన, పడిన మానసిక ఒత్తిడి ఇంత అంతా కాదు. ఎప్పుడైతే దేవుడు వారిని విడిపించారో, పడిన ఒత్తిడి వైపు చూస్తూ తేలిక చేయబడినటువంటి జీవితంలో నుంచి దేవుణ్ణి స్తుతిస్తూ నిట్టూర్పులు విడిచారు. మనమేనా ఇన్ని కష్టాలు భరించింది, మనమేనా ఇంత ఒత్తిడికి లోనై ఇంత ఒత్తిడిలో నుంచి విడిపించబడ్డాం కదా అని ఆ బాధలన్నీ తలుచుకుంటూ, ఆ కష్టాలన్నీ తలుచుకుంటూ బోరున ఏడుస్తూ మన జీవితం అంతా కూడా ఒక కలకనినట్లే అయిపోయింది కదా, దేవుడు అలా చేశాడు, అలా విడిపించాడు అని వాళ్ళు నిట్టూర్పులు విడుస్తున్నారు. మన నోటి నిండా నవ్వు కలగ చేశాడు దేవుడు. అలాగే ఒత్తిడి లేదా కష్టాల నుంచి విడిపించబడినప్పుడు కూడా మనుషులకు ఏం కలుగుతాయట? నిట్టూర్పులు. ఎందుకంటే ఆ కష్టంలో నుంచి వచ్చిన ఆ ఒత్తిడి వైపు చూస్తూ తేలిక చేయబడిన జీవితాన్ని తలుచుకుంటూ ఏడుస్తారన్నమాట. ఉపశమనం, ఆదరణ, నెమ్మది కలుగుతుందన్నమాట. బాధాకరమైన, కష్టమైన లేక భారమైన ఒక దానిని తొలగించటం లేదా తేలిక చేయటం, దానిని సహించడానికి కావలసిన బలము దొరికినప్పుడు లేక వారి స్థానాన్ని మరొకరు తీసుకున్నప్పుడు కూడా ఒక వ్యక్తికి ఉపశమనం కలుగుతుంది. ఎప్పుడంట? దాన్ని భరించడానికి ఒక బలం దొరికినప్పుడు, దాన్ని తేలిక చేయడానికి మరొకరి యొక్క సహాయం కలిగినప్పుడు కూడా అలసిపోయిన మనిషికి, మానవులకు ఉపశమనం అనేది కలుగుతుంది. ఏం కలుగుతుందట? ఉపశమనం. హల్లెలూయా. అట్లాగే వెనకటికి మనందరము ఎరుగుదము, మనందరికీ తెలుసు, మనందరం కూడా ఆ జనరేషన్ వాళ్ళు. నేను పుట్టింది 1988లో పుట్టాను. నా ఆధార్ కార్డులో 86 అని వేశారు. నా 10th సర్టిఫికెట్లో 88 నా date of birth, correct date of birth అన్నమాట. నాతో సమకాలీకులు, నాకంటే పెద్దవాళ్లకు తెలుసు మనం పడినటువంటి కష్టాలు, మనం అనుభవించినటువంటి వేదనలు, ఆకలి, లేమి, దరిద్రత, వస్త్రహీనత, కుల వివక్ష, ఇలాంటి ఎన్నో మానసిక ఒత్తిళ్ళు ఎదుర్కొని మనం బయటకు వచ్చాం. నాటి తరానికి ఇలాంటి ఒత్తిళ్ళన్నీ కూడా ఏమి వాళ్ళు ఎరగరు, వాళ్ళకి తెలియవు కదా. అవన్నీ వాళ్ళు ఎరగరు, వాళ్లకు తెలియవు, మనకు తెలుసు. ఏంది అందరు సీరియస్గా ఉన్నారేంది అంటే వాక్యం చెప్పొద్దనా? Praise the lord, hallelujah.
వెనకటికి మనం వెళ్ళే వాళ్ళం, చాలామంది వెళ్ళారు కట్టెలు నరకడానికి. 3-4 కిలోమీటర్లు తరబడి అడవికి వెళ్ళి కట్టెలు నరికేవాళ్ళు. మేమైతే సోమవారం చెరువు తండవతల సోమవారం చెరువు దగ్గర దరిదాపు ఊళ్ళో నుంచి ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికైనా లేకపోతే ముషి దగ్గర పిట్టకాళ్ళ గుట్టలు అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఏం కాళ్ళు? పిట్టకాళ్ళ గుట్టలు అంటే అక్కడ ఒక గడ్డి, ఆ పిట్టల యొక్క కాళ్ళు ఎలా ఉంటాయో వేళ్ళు అలా మొలుస్తుంది అన్నమాట. వీళ్ళకి తెలుసు, ఏసురత్నానికి రాయలమ్మకు తెలుసుగా, చూసాం. ఒక ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ ప్రాంతం. చూడాలనిపిస్తే మిమ్మల్ని కూడా తీసుకెళ్తే, ఇప్పుడు ఎట్లాగ ఆటో ఉంది, నడిచేది లేదు కాబట్టి చాలా సంతోషం కలిగిస్తుంది ఆ ప్రాంతం. ఆ ప్రాంతానికి వెళ్ళే వాళ్ళం సోమవారం నుంచి చాలా దూరం, ఒక 5-6 కిలోమీటర్ అక్కడి నుంచి కట్టెలు నరుక్కొని ఆ మోపులు నెత్తిన పెట్టుకొని మోసుకొచ్చేవాళ్ళు. అవునా కాదా? కిలోమీటర్లు తరబడి పెద్ద పెద్ద మోపులు తల మీద పెట్టుకొని మోసుకుంటూ వచ్చేవాళ్ళు. లేక పశువులకు గడ్డి కోయడానికి కొన్ని కిలోమీటర్ల దూరం చేల్లోకి వెళ్ళి గడ్డి కోసి మోయలేని గడ్డి మోపులు మోసుకుంటూ వస్తున్నప్పుడు మనిషి ఆ భారాన్ని మోయలేక, ఈ అనుభవం నాకు చాలా ఉంది కనుక ఆ అనుభవంలో నుంచి పడిన బాధలో నుంచి నేను చెప్తున్నాను. ఇవి మనం మోస్తున్నప్పుడు 1 కిలోమీటర్ నడిచిన తర్వాత, లేక 2 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత, ఒక అర కిలోమీటర్ మోసిన తర్వాత మనసులో మనకు అనిపిస్తుంది, దీన్ని మోయలేకపోతున్నాను, ఎవరైనా భర్త లేక భార్య, కొడుకులో ఎవరైనా స్నేహితులు, పక్కింటి వారు ఎదురుపడి ఈ భారాన్ని కొద్ది దూరం మోస్తే నాకు ఉపశమనం కలుగుతుంది, అలసట తీర్చుకుంటాను, కొన్ని నీళ్లు తాగి మరలా మోయడానికి ఏమొస్తుందట, శక్తి వస్తుంది. లేక ఎవరిదన్నా ఎద్దుల బండి కలిస్తే దాంట్లో వేసుకొని హాయిగా ఇంటికి వెళ్తాను అని ఎవరి అయినా సహాయం దొరికినప్పుడు ఏం కలిగేదంట వాళ్ళకి? ఉపశమనం. ఉపశమనం దొరికి ఆ కష్టం తేలిక చేయబడినప్పుడు, ఆ భారం తేలిక చేయబడినప్పుడు, మోస్తున్నటువంటి ఆ యొక్క మోతలో, ఆ భారంలో ఎవరైనా కొంచెం సహాయం చేస్తే బాగుండని మనసులో అనిపిస్తున్నప్పుడు, అట్లా అనుకునే సమయంలో ఎదురుపడి ఎవరైనా ఆ బరువుని తీసుకున్నప్పుడు వారి ప్రాణాలు తెప్పరిల్లి వారికి ఉపశమనం కలిగేది. అలాంటి అనుభవాలు నేను ఎన్నో చూశాను. ఉపశమనం పొందినటువంటి సంఘటనలు కూడా నా జీవితంలో చాలా ఉన్నాయి. ఎందుకంటే 4 సంవత్సరాలు జీతం చేశా కాబట్టి అన్ని కష్టాలు నేను ఎరుగుదును, అన్ని పనులు చేసి ఉన్నాం కాబట్టి అన్ని కష్టాలు ఎరిగే ఉన్నాం. ఇంకొంచెం దూరం మోస్తే ఇల్లు వస్తుంది అనే ఆశ పుట్టేది, అవునా కాదా? కొంతమంది మోయలేక ఆడ మోపెత్తేసి మోపు మీద కూర్చొని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు.
Praise the lord. ఇలా ఉపశమనం కొరకు ఎదురు చూసే వాళ్ళు అన్నమాట. అట్లాగే మనం గమనిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో మానవులందరూ కూడా వారి పాప భారాల చేత పీడింపబడుతూ మోయలేని ఆ పాప భారాల చేత కొట్టబడి అలసిపోయి సొమ్మసిల్లిపోయి ఆ పాపములో చిక్కుబడి ఆ పాప భారాల కింద నలిగిపోతూ చనిపోయి నరక కోపానికి వెళ్ళిపోతున్నప్పుడు సాక్షాత్తు దేవుడే ఈ పాప భారాల్ని ఎవరు దింపలేరు గనుక ఆయనే యేసుక్రీస్తు అనే నామధేయుడిగా ఈ పాప భారాన్ని తన భుజస్కంధాల పైన ఎత్తుకోవడానికి మన భుజస్కంధాల పైన మోపబడి వాటి చేత మగ్గింపబడుతూ నలిగిపోతూ కృంగిపోతున్నటువంటి చచ్చిపోతూ నరక కూపానికి వెళ్ళిపోతున్న మన బ్రతుకుల్ని, మన ఆధ్యాత్మిక జీవితాలని ఆయనతో మమేకం చేయడానికి, మన పాపాలు తీసివేయడానికి సిలువ పైన మన పాపాలను ఎత్తుకొని ఆయన భుజస్కంధాల మీద కలువరి కొండ పైకి మన పాప భారాల్ని మోసి మన ప్రాణములను తెప్పరిల్లజేశాడు. మన ప్రాణాలకు శాశ్వత ఉపశమనం యేసు సిలువలో కలగజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన మనుష్యుల యొక్క పాప భారాలను మోసినవాడు యేసు, వాటిని తేలిక చేసిన వాడు యేసయ్యా. ఆమేన్. అప్పుడు మనకు యేసులో శాశ్వత ఉపశమనం కలిగింది. ఈ లోకములో ఎవరు కూడా పాప భారాల నుంచి ఉపశమనం కలగ చేయలేదు. యేసు ఒక్కడే, యేసు రక్తమే మానవుల యొక్క పాప భారాలను వాళ్ళ భుజస్కంధాల మీద నుంచి దింపి ఆయన సిలువలో ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఈరోజు మన ప్రాణములకు ఉపశమనం కలిగించి మోక్ష రాజ్యానికి వారసులు చేశాడు. నమ్మితే చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. శాశ్వత ఉపశమనం కలగజేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? ఆమేన్, హల్లెలూయా. మన పాప భారాలన్నీ ఆయన ఎత్తుకున్నాడంట. మనం చనిపోవలసినటువంటి స్థానములో ఆయన చనిపోయారు. మనం శిక్షించబడవలసినటువంటి స్థానములో మన శిక్షను ఆయన తీసుకొని మన ప్రాణాలకు ఉపశమనం ఇచ్చాడు. అది మనుషులు ఇచ్చినట్లుగా కాదు, తాత్కాలికమైంది కాదు, అది శాశ్వతమైన ఉపశమనం కలిగించి మన నిట్టూర్పులను, మన కన్నీళ్లను తుడిచాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ప్రభు అయిన యేసు మత్తయి సువార్త 28వ అధ్యాయం, క్షమించండి, 11వ అధ్యాయం 28, 29 వాక్యాల్లో అంటారు కదా, యేసు క్రీస్తు వారు మన పాప భారము నుండి ఉపశమనం మనం పొందడానికి మన కొరకు నిత్య జీవ మార్గాన్ని అందించాడు, ఉపశమనం మనకు అందించాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆయన ఏమంటున్నాడో చూద్దాం, ఆ మాట చదువుదాం. ప్రయాసపడి, చూడండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు, చూడండి, మీకు ఉపశమనం కలగజేస్తాను, మీకు ఆదరణ కలగజేస్తాను, మీకు నెమ్మది కలగజేస్తాను. ప్రయాసపడి భారం మోసుకొని మీ పాప భారాల చేత వెళ్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఈరోజు నీ పాప భారాల చేత మగ్గిపోతున్నావేమో, నీ సమస్యల చేత మగ్గిపోతున్నావేమో, నీ వేదనల చేత మగ్గిపోతున్నావేమో, వాటిని భరించలేక, వాటిని మోయలేక చావు అని గావు కేకలు పెడుతున్నావేమో. లేదు, యేసయ్య నా యొద్దకు రా అంటున్నాడు. నీ ప్రతి సమస్యను తీర్చగలుటకు ఆయన శక్తిమంతుడు, సమర్థుడైనటువంటి దేవుడు యేసయ్య. ఆమేన్. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. నీ ప్రతి పరిస్థితిని మార్చగలిగినటువంటి దేవుడు యేసయ్య. ఆయన యొద్దకు రా, నీకు విశ్రాంతినిస్తాడు, నీకు ఉపశమనమునిస్తాడు. మనుషుల దగ్గరికి వెళ్ళకు, నరమాత్రుల యొక్క ఆశ్రయాన్ని కోరకు, నరుల యొక్క ఆశ్రయంలో బలపడాలనుకోకు, వాళ్ళు నిన్ను బలహీనపరుస్తారు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వెలుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని. ఆ ప్రయాసతో మోస్తున్న మన పాప భారాలు మన మీది నుంచి దింపిన వాడు యేసయ్య. మన భారాలు తేలిక చేసిన వాడు యేసయ్య. ఇంకెవరు లేరు ఈ భూమి మీద. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా. మనం బైబిల్ గ్రంథములో పక్షవాయువు గల ఒక వ్యక్తిని గురించి మనం చాలాసార్లు విన్నాము, చదివాము. ఆ వ్యక్తిని ఒక నలుగురు మనుషులు పరుపుతో మంచంతో సహా ఎత్తుకొని ప్రభు వద్దకు తీసుకొని వచ్చారు. యేసు ప్రభు యొద్దకు వచ్చేసరికి యేసు ప్రభు ఉన్న ఇల్లంతా కూడా జనాల చేత కిక్కిరిసింది.
తెలంగాణ భాషలో ఇసుక వేస్తే రాలనంత జనాలు అక్కడ ఉన్నారు. వాళ్లకు మార్గం దొరకలేదు. ఎలాగైనా ఈ వ్యక్తిని యేసు యొద్దకు చేర్చాలనే వారి హృదయ తపన, వారి యొక్క డెడికేషన్, వాళ్ళ యొక్క సమర్పణ, వాళ్ళ యొక్క తీవ్రత ఆ నలుగురు వ్యక్తుల్ని ఆ ఒత్తిడికి గురి చేసింది. అప్పుడు వాళ్ళు ఆలోచించారు, ఇక మనం మార్గం కనుగొనాలి, మనమే మార్గాన్ని తెలుసుకోవాలి. అందుకని ఆ నలుగురు ఇంటి పైకప్పును ఊడదీసి నేరుగా ఆ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని మంచముతోనే యేసు ఉన్న ఇంటిలోనికి దింపారట త్రాళ్లతో. యేసు వెంటనే ఆ వ్యక్తిని చూసి అంటాడు కదా, ఇదిగో నీ పాపములు నేను క్షమిస్తున్నాను, నీ పాపముల నుండి విడుదల పొంది నీ పరుపెత్తుకొని వెళ్ళు అని యేసు చెప్పాడు. వాడి పాప భారాల నుంచి వాడికి విడుదల ఎప్పుడైతే కలిగిందో, ఎప్పుడైతే ఆ పాపాల నుంచి విమోచన పొందాడో, వాడు ఆ పాపాలలో ఉపశమనం పొందుకొని యేసయ్య రక్షణ పొందుకొని ఆ పరుపెత్తుకొని యేసయ్య శక్తి బలము చేత వాడు పరుగులెత్తుకొని వెళ్ళాడు. అక్కడున్న ప్రజానికమంతా విభ్రాంతి నొందారు. నమ్మితే చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. కొడితే నికాసుగా కరెక్ట్గా కొట్టండి దేవునికి చప్పట్లు, బిగరగా కొట్టండి యేసయ్యకు. కొట్టాలి చప్పట్లు, అందరు కొట్టాలి. ఆమేన్. వాడు యేసయ్య దగ్గరికి రాగానే నీ పాపాల నుంచి విడుదల పొందుకో అన్నాడు. అంటే వాడి పాపాలు వాడిని రోగంలో పడివేశాయి, వాడి పాపాలు వాడిని రోగంలో నలగొట్టాయి, వాడికి ఉపశమనం లేదు. వాడు ఎప్పుడు చచ్చిపోతానా, ఈ బతుకు విడుదల కలుగుతుందని నిట్టూర్పులకు గురయ్యాడు. వాడి చుట్టుపక్కలున్న వారంతా వాడికి సేవ చేయలేక అసహించుకున్నారు. కానీ యేసు వాడిని అసహించుకోలేదు, వాడికి శాశ్వత విడుదలనిచ్చాడు. మనుషులిచ్చే ఉపశమనం కాదు, వాడి బ్రతుకు శాశ్వత ఉపశమనం ఇచ్చాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మన బ్రతుకులందరికీ కూడా ఒక శాశ్వత అడ్రస్ ఉపశమనం ఇచ్చిన వాడు నా యేసయ్య. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఉపశమనములో మనం ఆనందంగా శాంతిని పొందుకొని శాంతి ప్రదాత అయినటువంటి యేసయ్యలో నిత్య జీవ మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఆమేన్. బ్రతుకు మార్చుకో యేసు నామంలో, జీవితం మార్చుకో యేసు నామంలో, బుద్ధులు మార్చుకో యేసు నామంలో, ప్రవర్తన మార్చుకో యేసు నామంలో, నీ చెడ్డ తలంపులు మార్చుకో యేసు నామంలో, నీ పాపాలు విడిచిపెట్టు యేసు నామంలో. పాపములు క్షమించుటకు ఆయన సర్వశక్తి కలిగినటువంటి అధికారం కలిగినటువంటి దేవుడు.
ఆమేన్, హల్లెలూయా. నీ పాప భారాన్ని నువ్వు మోయలేవు. అవి నిన్ను నరకానికి తీసుకెళ్తాయి. అవి నిన్ను మరణాపేక్షకు గురి చేస్తాయి. నీ బ్రతుకు మీద నీకు విరక్తి కలగజేస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. మార్కు సువార్త 2వ అధ్యాయం 5 నుంచి 12 వచనాల్లో నేను చెప్పిన పక్షవాయువు కలిగినటువంటి వాని గురించిన ఉపదేశం మనకు కనబడుతుంది. అలాగే యోబు కూడా అంటున్నాడు. యోబు గ్రంథం 7వ అధ్యాయం 13వ వాక్యములో, యోబు గ్రంథం 7:13, నా మంచము, యోబు అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాడు, నా మంచము నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు ఉపశాంతినిచ్చునని అనుకున్నాడు. చూడండి, ఆయన మంచం వలన ఆయనకు ఏం కలుగుతుంది అనుకున్నాడు? ఉపశమనం కలుగుతుంది అనుకున్నాడు. ఆయన పరుపు వలన ఆయనకు ఉపశమనం కలుగుతున్నాడు అనుకున్నాడు. కానీ అవేవి అతనికి ఉపశమనం ఇవ్వలేదని యోబు తెలియజేస్తున్నాడు. ఈ రోజున నీకున్న ఏది కూడా నీకు ఉపశమనము ఇవ్వలేవు. నీకున్న ధనము కానీ, నీకున్న బలము కానీ, నీకున్న కొడుకులు కానీ, నీకున్న కుమార్తెలు కానీ, నీకున్న ఆస్తిపాస్తులు కానీ, నీకున్న వెండి బంగారాలు కానీ, నీకున్న కార్లు కానీ, నీకున్న ఏది కూడా, నీ మంచము నువ్వు వెలబెట్టి కొనుక్కున్న ఏ వస్తువు నీకు ఉపశమనం ఇవ్వలేదు. ఎందుకంటే పక్షవాయువు కలిగిన వానికి వాని మంచము, వాని పరుపు ఉపశమనము ఇవ్వలేదు కదా. వాడు మరణించాలనే ఆశలు వానికి రేకెత్తించాయి. కానీ క్రీస్తు యేసు అలసిపోయిన అతని ప్రాణానికి ఉపశమనం, నూతన నిత్య జీవాన్ని కలగజేశాడు. హల్లెలూయా. ఇంత ఉజ్జీవంగా చెప్తుంటే చచ్చుబడి చల్లారిపోయి దీపపు బుడ్డిలో నూనె అయిపోయి గుడ్డి దీపం ఆరిపోయినట్టుగా ఉన్నారమ్మ. డమ్మి మోకాళ్ళు వేసుకొని చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరిలో కడవరి ఉజ్జీవం ఉండాలి. అంత్యకాల దినాల్లో మనమున్నాం. ప్రతి ఒక్కరూ ఆత్మాభిషేకముతో నింపబడి మండుతూ ప్రకాశించాలి. దేవుని ప్రేమను ఈ లోకానికి ఎత్తి చాటాలి.
హల్లెలూయా. వాడికి వాడి మంచము వానికి ఉపశమనము ఇవ్వలేదు. కొంతమంది మంచాన్ని మురక చూసుకుంటూ పండే రకాలు ఉన్నారు. దేనంట? మంచాన్ని, మంచంతో సహవాసం. ఏసైతో సహవాసం చేయమంటే మంచంతో సహవాసం చేస్తా. నీ మంచం నీకు ఉపశమనం ఇవ్వదని ఈరోజు నువ్వు గ్రహించుకో. దేవుడు తెలియజేస్తున్నాడు. నీ ఆలోచనలు, నీ పద్ధతి, నీ కట్టుబాట్లు, నీ ఆచారాల్లో నుంచి నువ్వు బయటికి రావాలి. యేసు ఈరోజు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అతగాడికి ఆత్మీయ ఉపశమనం ఇచ్చాడు. ఎవరికట? పక్షవాయు కలిగిన వానికి ఏ ఉపశమనం దొరికింది? ఆత్మ సంబంధమైన ఉపశమనం. అది లోకమిచ్చినట్టుగా కాదు, ప్రభు ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున ఫరో లాంటి హృదయం కూడా నీకు ఉండకూడదు అన్నమాట. ఫరో నిర్గమకాండం 8వ అధ్యాయం 15వ వాక్యంలో అతని లాంటి హృదయం నీకు ఉండకూడదు. 8వ అధ్యాయం 15వ వాక్యం. ఫరో ఉపశమనం కలగడం చూచి యెహోవా సెలవిచ్చినట్లు తన హృదయమును, చూడండి, ఉపశమనం కలిగితే హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఎందుకు? అంతకుముందు దేశంలో వారి ఇండ్లల్లో కప్పలు తిరిగాయి. కప్పలు అన్నం తినే ప్లేట్లలో, కూర సరవల్లో వాటిని భరించలేక, అయ్యా బుద్ధి తక్కువ వారిని క్షమించండి, నా కోసం ప్రార్థన చేయండి, మీ దేవునికి ఈ కప్పలు ఆగిపోయేటట్లు చేయండి అన్నారు. పై వచనాల్లో చదువుకోండి అని మోషేను ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు. మోషే అహరోను వెళ్ళి ప్రేయర్ చేస్తే కప్పలన్నీ చచ్చిపోయాయి. చచ్చిపోయిన ఆ కప్పల్ని పెద్ద కుప్పలేశారట. ఆ కప్పలు వాళ్ళ ఇళ్ళల్లోకి రావటం ఆగిపోయిన తర్వాత వాడికి ఉపశమనం కలిగినప్పుడు ప్రభుని స్తుతించాలి. వాడికి శాంతి కలిగినప్పుడు ప్రభునామాన్ని ఘనపరచాలి. సేవకుల్ని పిలిపించి మరలా ప్రార్థన చేయించుకోవాలి. కానీ ఆ కార్యాన్ని మర్చిపోయి ఉపశమనం కలగటం చూచి వాడు హృదయాన్ని కఠినపరుచుకున్నాడట. ఈరోజు ఎన్నో ఉపశమనాలు మీ బ్రతుకుల్లో ప్రభు మీకు ఇచ్చినప్పటికీ ఫరో హృదయం వలె మీ హృదయం కఠినపరుచుకొని ప్రభు కార్యాలను కనపరచలేకపోతున్నారు. మరల వంకర బుద్ధులు, మరల పాపపు బుద్ధులు, మరల కఠినపరచబడినటువంటి హృదయాలతో నింపబడి మరల ఫరో లాంటి పాపపు యొక్క ఇచ్చల్లో, పాపపు యొక్క బ్రతుకుల్లో నింపబడుతున్నారు.
అందుకనే ఈరోజు ఫరో లాంటి హృదయం నీకు ఉండకూడదు. ఉపశమనం పొందిన తర్వాత ఏం కలిగిందట? కఠినపరుచుకున్నాడంట. ఆమేన్. ఈరోజు అలాంటి మనస్తత్వం నీకు ఉండకూడదు, కఠినపరుచుకొనకూడదు. దేవుణ్ణి స్తుతించే హృది నీకు రావాలి. నిజమైన దేవుని బిడ్డగా నువ్వు ముందుకు కొనసాగాలి. ఆమేన్. దేవుడు మనతో ఉన్నవాడు. ఈరోజు ఉపశమనం ఏంటంట? ఉపశమనం ఎవరిస్తున్నారు? ఆత్మీయ ఉపశమనం యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు. ఆమేన్. ఎవరిస్తున్నారండి? పరిశుద్ధాత్మ దేవుడు. నీ పాప భారాల్లో నువ్వు మగ్గిపోతున్నావు. దేవుణ్ణి నమ్మి కూడా ఇంకా విడిచిపెట్టట్లేదేమో. బాప్తీసం లేకుండా పాపభారం, మారు మనసు లేకుండా పాపభారం, ఉపశమనం లేని బ్రతుకులు, కొట్టబడుతున్న బ్రతుకులు. సర్పసంతానమా, రాబోవు ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? ఉగ్రత రాబోతుంది. ఉగ్రత పాత్ర, క్రోధ పాత్రలు ప్రభు భూమి మీద, సూర్యచంద్రుల మీద, నక్షత్రాల మీద కుమ్మరించబోతున్నాడు. భూమి మీద కుమ్మరించబోతున్నాడు. మన పరిస్థితి ఏమై ఉంది? సంగమా ఎత్తబడగలమా? ఉపశమనం పొందగలమా? ప్రభుని స్తుతించగలమా? విడవబడి గుండెలు బాదుకుంటారా? తాడో పేడో తేల్చుకోండి ఈరోజే. ఏంటంట? తాడో పేడో తేల్చుకోండి. పరిస్థితులు అనుకూలించకున్నా, మార్గం మూయబడినా ఒకడిని బ్రతికించడానికి ఒక నూతన ద్వారాన్ని తెరుచుకోగలిగారు ఆ నలుగురు. ఎవరిని బ్రతికించడానికి? వాణ్ణి బ్రతికించడానికి వెనక్కు తిరిగిపోలేదు. ఒక నూతన మార్గం. నీ పరిస్థితులన్నీ నీకు అంధకారమయంగా మారినప్పటికీ ఒక నూతన ద్వారం కొరకు నువ్వు ప్రయత్నించాలి. ఆమేన్. ఒక నూతన ద్వారం ప్రభు నీ కొరకు తెరుస్తాడు, నీకు ఆలోచనిస్తాడు, నువ్వు ప్రయత్నించాలి. నా వల్ల కాదు అని విశ్వాసపు యాత్రలో, ప్రార్థన జీవితంలో వెనక్కు మళ్ళీ పోతున్న వారు కోకొల్లలుగా సంఘాల్లో ఉన్నారు. వాళ్ళని చూసి నేర్చుకోండి. ఈరోజు జనాలు కిక్కిరిస్తే వాడిని ఎలాగైనా యేసు యొద్దకు చేర్చాలి. ఒక నూతన మార్గం. ఆమేన్. మనం ఇంకా నా వల్ల ద్వారాలన్నీ మూసుకుపోయాయి. ఎట్నుంచి పోయేది? వెనక ఫరో, ముందు సముద్రం, ఏ ద్వారము లేదు.
నీ కొరకు దేవుడు ఒక ద్వారం తెరవడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు మర్యాదగా బతుకు యేసయ్య కోసం అంతే. ఆ డోర్స్ ఓపెన్ చేయబోతున్నాడు. రెడీగా ఉన్నారు దేవదూతలు నీ కొరకు డోర్స్ ఓపెన్ చేయడానికి. ఎర్ర సముద్రం డోర్ ఓపెన్ చేయడానికి తూర్పు తట్టు దూత రెడీగా ఉన్నాడట ఆవలి వైపు. చూడండి, వేడి గాలి వీచ చేశాడట తూర్పు నుండి. బైబిల్లో రాయబడింది నిర్గమకాండంలో. దూత రెడీగా ఉన్నాడు. మోషే కర్ర సాపంగానే దూత డోర్ ఓపెన్ చేశాడు. సముద్రం పాయలుగా చీలిపోయింది, మార్గం తెరవబడింది. ఈరోజు నువ్వెందుకు నిరుత్సాహపడుతున్నావు? నా కొరకు ఏ మార్గం లేదని. నీ కొరకు ఒక నూతన మార్గం ఉంది. ప్రతి ఒక్కరి కొరకు ఒక నూతన మార్గం ఉంది. దాని కొరకు మనం ప్రయత్నించటమే మన బాధ్యత. ఆమేన్. అప్పుల్లో నుంచి బయటపడడానికి ఒక మార్గం ఉంది. రోగంలో నుంచి బయటపడడానికి ఒక మార్గం ఉంది. మానసిక ఒత్తిడిలో నుంచి బయటపడడానికి ఒక మార్గం దేవుడు ఉంచాడు. నిందలు అవమానాల్లో నుంచి బయటపడడానికి ఒక మార్గం ప్రభు నీకు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిజమైన దేవుని బిడ్డగా నువ్వు నిరూపించుకోవాలి. ఆమేన్.